Nellore నగరంలోని మినీ బైపాస్లో ఉన్న మహాత్మా jyothirao phule విగ్రహానికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కలెక్టర్ ఆనంద్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. jyothirao phule జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ మహాత్మా jyothirao phule భారత సామాజిక విప్లవకారుడని కొనియాడారు. బలహీన వర్గాల ఆరాధ్యుడు, కుల వివక్ష నిర్మూలనకు తన జీవితకాలం పోరాడిన మహోన్నత వ్యక్తి అని అన్నారు.
బలహీన వర్గాలకి ఆరాధ్యులు, పెద్దలు, భారతదేశం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గర్వపడే విధంగా అనేక వర్గాల ప్రజలకు మేలు చేయాలని చెప్పి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి త్యాగధనులైనటువంటి jyothirao phule గారి కార్యక్రమంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారితోటి ఇతర జిల్లా అధికారులు మేము అందరం రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా బలహీన వర్గాలకు భారతదేశ ప్రభుత్వంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలనిచ్చి సమాంతరంగా ప్రతి ఒక్కరూ ఈరోజు ఆర్థికంగా ఎదగాలి అని చేసే కార్యక్రమంలో ఈనాడు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో నాయకుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరం కలిసిమెలిసి ఈ ప్రభుత్వానికి అండగా ఉండి పెద్దలు పూజనీయులు jyothirao phule గారు ఏదైతే కార్యక్రమాన్ని పేద వర్గాల ప్రజల యొక్క అభ్యున్నతికి కావాలని కోరుకున్నారో ఆ విధంగా ప్రభుత్వాలు చేసే ప్రతి కార్యక్రమానికి అందరూ అండగా ఉండాలని ఒక మోడల్ ఐలాండ్గా తీసుకురండి అని చెప్పి కోరారు. తప్పకుండా జిల్లా కలెక్టర్ గారితో, మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి, నారాయణ మినిస్టర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడి దీన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి ఏ రకంగా చేయాలనో అవన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.